Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ కట్టుకున్న చీర బోర్ కొట్టేస్తే ఈ విధంగా డిజైన్ చేయించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనం కూడా ఎప్పుడు ఒకేలాగా చీరలు కాకుండా ఇలా డిఫరెంట్గా కనిపిస్తుంది అన్నట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఈ వీడియోలో చూసేద్దాం మరి ఇంకా లాంగ్ ఫ్రాక్ సింపుల్గా ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది. ఇక్కడైతే నేను ఫుల్ శారీని తీసుకున్నానండి. ఇంకా చీరలు బ్లౌజ్ ఇట్లా ఏమీ లేదు కాబట్టి ఇంకా చీరని అయితే నాలుగు మడతలు చేసుకొని ఈ విధంగా పెట్టుకొని ఆ తర్వాత పైన కార్నర్ నుంచి కిందికి అయితే ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేసి ఈ ఫ్రాక్ నడుము లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ అండి. అందుకని చెప్పేసి పైనుంచి నేనైతే ఆరు ఆరు అంటే ఆరు ఇంచులు కిందికి డౌన్ పెట్టాను. ఈ విధంగా అయితే ఇక్కడ షేప్ ఏదైతే గీస్తున్నానో అంబ్రెల్లా కటింగ్కి ఆరు ఇంచులు డౌన్ పెట్టుకొని ఈ విధంగా అయితే పైన మనం షేప్కి అయితే నడుము లూజ్కి అయితే చూసుకొని ఈ విధంగా అయితే నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి కిందికి అయితే థర్టీ సిక్స్ ఇంచెస్ ఈ విధంగా లెంత్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అన్నట్టు ఇక్కడ ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అనేది అంటే నడుము బ్లౌజ్ ఏదైతే మీరు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తారో దాని నడుమును సైజుని బట్టి ఇక్కడ పైనుంచి ఎంత కిందికి తీసుకోవాలనేది చూసుకొని ఆ తర్వాత ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత నేను ఇక్కడ బాడీకి కట్ చేస్తున్నానండి. ఇది కొంచెం క్లాత్ ఇటు జరిపి ఉంటే బాగుండేది, బట్ వీడియోలో సెల్ఫ్ వీడియో తీసుకుంటే ఇక ఇలా ఉంటుంది అన్నట్టు. కొంచెం ఇక్కడ క్లాత్ వీడియోలో ఎక్కడ వరకు పడుతుంది అనేది మన తర్వాత చూసుకుంటే కానీ అర్థం కాదన్నట్టు ఆ విధంగా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా నేనైతే పైన బాడీ కట్ చేస్తున్నాను. ఇంకా దీనికైతే ప్రింట్స్ కట్, కొంచెం పర్సనాలిటీ హెవీ ఉన్న వాళ్ళకైతే ప్రింట్స్ కట్ షేప్ అనేది జస్ట్ స్టిచ్చింగ్ చేస్తే సరిపోదు, కటింగ్ కూడా చేసుకోవాలన్నట్టు. ఇక్కడ మనం ఏదైతే ప్రింట్స్ కట్ బ్లౌజ్ కట్ చేస్తామో సేమ్ అంతే అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఫ్రాక్ నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ కాబట్టి ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను. షోల్డర్ వచ్చేసి నేను దీనికైతే అంటే బోట్ నెక్ లాగా వేయట్లేదు కాబట్టి జస్ట్ పద్నాలుగు ఇంచులు వేసాను. సంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు వేసాను. ఈ విధంగా అన్నట్టు మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి పద్నాలుగు షోల్డర్ ఎందుకు తీసుకున్నానంటే కొంచెం నెక్ బ్రాడ్గా పెట్టాలనుకుంటున్నా కాబట్టి నేను కొంచెం షోల్డర్ వచ్చేసి పద్నాలుగు తీసుకున్నాను. ఇంకా మనం బోట్ నెక్ అట్లా పెడితే ఈ సైజ్కి అయితే పదిహేడు అట్లా పదహారు నుంచి పదిహేడు ఇంచులు షోల్డర్ అనేది తీసుకోవాలి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా మిడిల్లో మనకు బ్యాక్ సైడ్ గ్యాప్ ఉంటుంది, ఇంకా క్లోజ్ అయితే కాదు, మన షోల్డర్ తక్కువ పెట్టాం కాబట్టి. ఇంకా ప్రింట్స్ పార్ట్కి కూడా అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను కదా, ఇంకా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటాం అన్నట్టు. ఇక్కడ అన్ని మార్కింగ్ అయితే ఈ విధంగా చేసేసుకొని ఎక్కడికక్కడ ఖర్చు అనేది కంపీ కంపల్సరీ వేయాలన్నట్టు. అట్లా ఖర్చు వేసుకుంటే మనకు ఏమాత్రం కొంచెం ఇబ్బంది లేకుండా ఆ మెజర్మెంట్ కరెక్ట్గా తెలుస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి. ఇంకా బ్యాక్ పార్ట్ పైననే మనం ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా దాన్ని పెట్టేసి ఈ విధంగా ఇంకా బ్యాక్ పార్ట్ని పెట్టేసి నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటున్నానండి. ఏదైతే will machine అంటే మన చిన్న దగ్గర విల్ ఉంటుంది కదా, విల్తో ఈ విధంగా మార్కింగ్ చేస్తే క్లియర్గా దానిపైన అంటే అచ్చు పడుతుంది కాబట్టి ఇంకా దాన్ని బట్టి మనము కటింగ్ అనేది సింపుల్గా కట్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ మీరు ఏ చీర ఉండని ఇంకా ఎలాంటి కట్ చేసినా సరేనండి, సింపుల్గా పెద్దగా అంటే హరిబరి చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన మెథడ్లో మీరు కనుక కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్, అసలు మీ డ్రెస్లో ఎవ్వరు వంక తీయాల్సిన అవసరం లేదు. అందుకే అంటే ఒక్కొక్కరు ఇప్పుడు ఇంత హడావుడిగా ఇంత అంటే ఈ మెజర్మెంట్ ఈ మూల ఇంత ఈ మార్కింగ్ అంతా చెప్పేటోళ్ళే చూస్తారు, కానీ మరి అలా అంటే ఇంత సింపుల్గా చెప్తే ఎవరు వింటారు చెప్పండి. అందుకని బట్ కొంతమందికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఈ విధంగా ప్రతి ఒక్క వీడియో పెడుతున్నాను అన్నట్టు. ఇంకా నేను స్టిచ్చింగ్ చేసేది అన్నీ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, అదేవిధంగా ప్రింట్స్ అంటే కొంచెం పర్సనాలిటీ హెవీ ఉన్న వాళ్ళకైతే మనం జస్ట్ స్టిచ్ ఏదైతే ప్రింట్స్ పార్ట్ ఉంటుందో అది స్టిచ్చింగ్ చేస్తే సరిపోదండి. మనం ప్రింట్స్ బ్లౌజ్ లాగా కటింగ్ చేసుకొని మాత్రం కటింగ్ లాగా అట్లా మనం ప్రింట్స్ కట్ ఏదైతే బ్లౌజ్ ఉంటుందో సేమ్ అలా కటింగ్ చేసుకొని మనం లాంగ్ ఫ్రాక్కి పెడితేనే వాళ్ళకు కరెక్ట్ సెట్ అవుతుంది. లేదంటే ఫ్రంట్ వైపున ఇట్లా మొత్తం ఒత్తేసినట్టు, లేదంటే ఫిట్టింగ్ అయితే అస్సలు రాదన్నట్టు. అదొక్కటి గమనించుకోండి మీరు. ఈ విధంగా అయితే బాడీ కటింగ్ అంతా కంప్లీట్ చేసేస్తాను. అండ్ ఇదేం దానికి నీట్గా కట్ చేసేసుకొని ఇక్కడ చూడండి కొంచెం స్టిచ్చింగ్కి వదిలిపెట్టుకుంటేనే కటింగ్ అనేది చేయాలన్నట్టు. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను పై వైపున షోల్డర్ అంటే నెక్ పై వైపున వచ్చేసి నేను త్రీ ఇంచు వెడల్పు, కింది వైపున వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు అనేది పెట్టాను అన్నట్టు. ఈ విధంగా లైనింగ్ మిడిల్లో కొంచెం అతుకు పడింది, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం అటాచ్ చేయాల్సి వచ్చింది, సరిపోలేదు అందుకని చెప్పేసి ఆల్రెడీ అంటే చెప్పాను కదా ఓ రెండు మూడు సార్లు కట్టుకున్నాక మనకు స్టిచ్చింగ్కి ఇచ్చిన చీర అన్నట్టు ఇది. అందుకని చెప్పేసి ఆల్రెడీ బ్లౌజ్ తీసి ఉంటారు కాబట్టి ఇంకా ఫైవ్ మీటర్లోనే ఇంకా డ్రెస్ కూడా చాలా హెవీ ఉండే కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా ఫ్రంట్ నెక్ మొత్తం ఇంకా ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా స్క్వేర్ పెట్టేశాను. ఆ తర్వాత ప్రింట్స్ కట్ కూడా అటాచ్ చేసుకున్నాను కాబట్టి అవి కూడా ఈ విధంగా అయితే అటాచ్ అనేది చేసేస్తున్నానండి. సింపుల్గా ఇలా డ్రెస్ డిజైన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ మనం ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసేటప్పుడు బ్లౌజ్కైనా సరే డ్రెస్సులకైనా లాగకూడదు, లాగకుండానే నీట్గా అనేది అటాచ్ చేయాలి. అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మరి మరి చెప్తున్నాను మీకు. ఇక్కడ చూడండి ఇంకా రెండు వైపులా ఈ విధంగా అయితే అటాచ్ అనేది చేసేసుకోవాలి. రెండు సార్లు స్టిచ్చింగ్ అనేది కంపల్సరీ అండి. ఇంకా మీరు సంక డౌన్ చేసినా ప్రింట్స్ పార్ట్ చేసినా ఏదైనా సరే రెండు సార్లు అయితే వెయ్యాలి. ఏ ఒక్క కుట్టు పోయినా ఇంకొకటి సేఫ్టీగా ఉంటుంది కాబట్టి రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ కంప్లీట్గా వేయాలి. జస్ట్ నేను వన్ సైడ్ వే వన్ ఒకసారి వేసేది చూపిస్తాను, ఎందుకంటే వీడియో కూడా లెంత్ అవుతుంది కదా అందుకని. ఇక్కడ చూసారు కదా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది, ఇంకా ఫిట్టింగ్ అయితే నీట్గా వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత ఇంకా మనం ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సంక డౌన్ అనేది తీసేసుకోవాలి. ఖర్చు కోసం కూడా మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా ఒక అంటే వన్ ఇంచ్ నుంచి ఇంకా హాఫ్ ఇంచ్ వరకు చూసుకొని తీయండి. మరి వన్ ఇంచ్ కాకుండా ఇంకా half one and half inch అయితే ఈ విధంగా తీసేసేయండి. సంక డౌన్ అనేది తీస్తే మనకు ఫ్రంట్ వైపున గుళ్ళు రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు.
అండ్ సేమ్ అదేవిధంగా ఇంకా నేను బ్యాక్ పార్ట్ కూడా నెక్ అయితే అంటే నెక్ డౌన్ అంటే డీప్ వచ్చేసి నేను ఎయిట్ ఇంచెస్ పెట్టాను. అండ్ పై వైపున వెడల్పు సేమ్ మనం ఫ్రంట్ నెక్కి ఏ విధంగా అయితే పెట్టామో అండ్ త్రీ ఇంచ్ వెడల్పు అండ్ కిందికి వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు. బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం డ్రాప్ లాగా వేస్తున్నాను, మరీ బ్రాడ్ కాకుండా కొంచెం సింపుల్గా ఈ విధంగా అయితే డ్రాప్ అనేది వేస్తున్నాను అన్నట్టు. కాకపోతే ఇక్కడ బటన్ రాదు, డోరీ వస్తుంది. అందుకే నేను పద్నాలుగు ఇంచులు అని చెప్పాను కదా. ఇంకా డోరీస్ కాకుండా బటన్ రావాలంటే ఇంకా ఈ డ్రెస్కి బ్యాక్ సైడ్ కూడా బటన్ రావాలి అనుకుంటే డోరీస్ కాకుండా ఇది థర్టీ ఎయిట్ ఇంచెస్ డ్రెస్ కదండి, దీనికి షోల్డర్ వచ్చేసి పదిహే పదహారు నుంచి పదిహేడు ఇంచులు తీసుకోవాలి. పదహారున్నర నుంచి పదిహేడు ఇంచులు షోల్డర్ తీసుకుంటేనే మనకు బ్యాక్ సైడ్ బటన్ అనేది వస్తుంది అన్నట్టు. ఇంకా మనం పద్నాలుగే తీసుకున్నాం కాబట్టి బటన్ రాదు. ఇంకా షోల్డర్కి అంటే బ్యాక్ సైడ్ డోరీస్ వేసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్ సరిపోతుంది అన్నట్టు ఆ విధంగా. ఇంకా నార్మల్ ఇంకా కొంచెం సన్నం ఉన్న అంటే కొంచెం సన్నం ఉన్న వాళ్ళకైతే త్రీ ఇంచు అంటే టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇంచు వెడల్పు నెక్, అదేవిధంగా త్రీ ఇంచు షోల్డర్ అంటే సిక్స్ ఇంచెస్ షోల్డర్ తీసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. రౌండ్ నెక్కు అయితే చెప్తున్నాను, సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. సిక్స్ లేదంటే five five and half inches అయితే సరిపోతుంది. ఇంకా నేను పైపింగ్ కూడా యాడ్ చేసేసాను, సెల్ఫే తీసుకున్నాను పైపింగ్, ఏదైతే మనం లోపల క్రేప్ క్లాత్ యూజ్ చేసామో అదే. అండ్ ఇంకొకటి చాలామంది అడిగింది, అక్క మీరు లైనింగ్ ఏది యూజ్ చేస్తారు లాంగ్ ఫ్రాక్స్ అని చెప్పేసి. క్రేప్ యూజ్ చేస్తానండి. ఇంకా నెట్టెడ్ ఉంటే మాత్రం షార్టిన్ యూజ్ చేస్తాను. దాదాపుగా కాటన్ ఫ్రాక్ కుట్టినా సరే నేను క్రేప్ లైనింగే వేస్తాను. అలా క్రేప్ లైనింగ్ వేస్తే ఏంటంటే మనకు అతుక్కున్నట్టు. కాటన్ వేయచ్చు, కాటన్ అయితే మనకు లెంత్ తక్కువ ఉంటుంది. ఇంకా అంబ్రెల్లా కటింగ్ అయితే చాలా మనకు అంటే జాయింటింగ్ ఎక్కువ అవుతుంది అన్నట్టు, ఇంకా అతుకులు ఎక్కువ వస్తుంది కాబట్టి మనం క్రేప్ తీసుకుంటే పన్నా ఎక్కువ ఉంటుంది, శారీ పన్నా ఉంటుంది కాబట్టి మనకు పెద్దగా అతుకులు రాదు. అండ్ కాటన్ డ్రెస్సులకైనా సరే మనకు ఇట్లా అంటే బాడీకి అతుక్కోదు అన్నట్టు క్లాత్, అందుకని చెప్పేసి నేను క్రేప్ లైనింగ్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కానీ మన హాఫ్ శారీ ట్రా క్రాప్ టాప్ ఏది కుట్టినా సరే త్రీ మీటర్ తీసుకుంటాను. త్రీ మీటర్ ఫుల్ సరిపోతుంది. ఇంకా బ్లౌజ్కి కూడా వేయాలి అనుకుంటే వన్ మీటర్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంతేకాని ఇంకా త్రీ మీటర్ అయితే కింద స్కర్ట్కి అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే పైపింగ్ అంతా యాడ్ చేసినాక ఈ విధంగా అయితే నేను షోల్డర్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. ఇంకా దేని దానికి మనం పైపింగ్ యాడ్ చేసుకున్నాం కాబట్టి షోల్డర్ అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు ఈ విధంగా సింపుల్గా. ఇంకా ఇలాంటి లాంగ్ ఫ్రాక్ కుడితే మాత్రం మీరు క్రేప్ లైనింగ్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. మొన్న ఒక సిస్టర్ అడిగారు అన్నట్టు, అక్క మీరు ఏ లైనింగ్ యూజ్ చేస్తారని, అందుకని చెప్పేసి ఇప్పుడు గుర్తుకొచ్చింది, అందుకని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ అటాచ్ చేస్తున్నాను. మిడిల్ షోల్డర్ అంటే మిడిల్ పార్ట్ నుంచి షోల్డర్ అనేది అటాచ్ చేయాలండి, అప్పుడు చాలా బాగుంటుంది అండ్ మనకు కరెక్ట్ పాయింట్ అనేది వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే షోల్డర్ అనేది నీట్గా అటాచ్ చేస్తున్నాను. ఇంకా హ్యాండ్స్కి నేను లైనింగ్ ఏమి యూజ్ చేయలేదు, ఎందుకంటే ఈ హ్యాండ్స్ వచ్చేసి చుడి హ్యాండ్స్ అడిగారు వాళ్ళు. ఇంకా దీనికి లైనింగ్ పెడితే చాలా హెవీగా కనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను లైనింగ్ ఏమి యూజ్ చేయలేదు. హ్యాండ్స్ అంతా అటాచ్ చేసినాక ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ ఇంకా బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కరువు తీయాలి. అప్పుడే మనకు డ్రెస్ చుట్టూ నడుము చుట్టూ కరెక్ట్గా లెవెల్ ఒకటే లెవెల్ వస్తుంది. లేదంటే చాలామంది డ్రెస్సులు మీరు గమనించండి ఒకసారి, ఇంకా సంకాస వైపులేమో కొంచెం ఇట్లా కిందికి సాగినట్టు ఉంటాయి అంబ్రెల్లా డ్రెస్సులు కానీ ఏ డ్రెస్సులు కానీ ఈ విధంగా అయితే మీరు అంటే కొంచెం కరువు అయితే కంపల్సరీ తీయాలి. హాఫ్ ఇంచ్ కరువు తీస్తేనే మనకు ఫిట్టింగ్ చుట్టూ ఫిట్టింగ్ అనేది ఒకే లెవెల్లో వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇంకా మనకు బ్యా అంటే బాడీ పార్ట్ రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ లైనింగ్ అదే అంటే పెద్దగా జారే క్లాత్ కాదు ఇది, అంటే లెనిన్ టైప్ ఉంటుంది కదా ఆ చీర అన్నట్టు. ఇంకా లైనింగ్ అదే విధంగా నేను అంబ్రెల్లా కటింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఈ విధంగా నడుము దగ్గర అంటే మనం మిడిల్ పాయింట్ కరెక్ట్ చూసుకోవాలి. అంబ్రెల్లా కటింగ్ది అదే విధంగా బాడీ పార్ట్ది మిడిల్ పాయింట్ కరెక్ట్ చూసుకొని ఈ విధంగా అయితే కొంచెం లాగినట్టు పట్టుకొని లాగినట్టు పడితేనే అంబ్రెల్లా కటింగ్కి ఫిట్టింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఆ కొంచెం ఇట్లా మనకు అంబ్రెల్లా షేప్స్ అనేది ఉంటాయి కదా, అవి చాలా కర్లీ కర్లీగా అట్లా తిరుగుతూ ఉంటాయి అన్నట్టు, అందుకని చాలా బాగా కనిపిస్తాయి. అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు నడుము దగ్గర అంటే అంబ్రెల్లా కటింగ్ కట్ చేస్తే నడుము దగ్గర కూడా ఒక ఇంచు, మీరు నార్మల్ బ్లౌ అంటే నడుము లెంత్ కంటే ఒక ఇంచు రెండు ఇంచులు తక్కువనే కట్ చేయండి. జార్జెట్ అంటే జార్జెట్ శారీస్ ఉంటే రెండు ఇంచులు తక్కువనే కట్ చేస్తేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా అయితే ఇంకా చుట్టూ ఫినిషింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా రెండు వైపులా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసాను నేను. ఇంకా అటాచ్ చేసేసినాక ఇంకా హ్యాండ్స్ దగ్గర నుంచి ఫినిషింగ్ అయితే చేసేస్తాను చేసేస్తున్నాను. ఇంకా చుడి హ్యాండ్స్ అని చెప్పాను కదా, ఇలా చుడి హ్యాండ్స్ అయితే చాలా బాగా కనిపిస్తాయండి ఇలాంటి డ్రెస్సులకు. ఇంకా చుడి హ్యాండ్స్ వేసినాక మనం లైనింగ్ అయితే వేయకూడదు. ఇంకా అప్పుడే మనకు ఎంత దగ్గరికి కుట్టినా కూడా మనకు కొంచెం స్టిచబుల్గా ఉంటుంది కాబట్టి క్లాత్, ఇంకా లైనింగ్ కూడా వేయం కాబట్టి కొంచెం సాగుతుంది. అందుకని చెప్పేసి నేను లైనింగ్ అయితే యూజ్ చేయను. ఇంకా short hands three by four three by four hands అయితే పెద్దగా లైనింగ్ వేసినా మనకు ఇబ్బంది ఏమి ఉండదు. కానీ చుడి హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేకపోతేనే కంఫర్ట్ ఉంటుంది, లేదంటే లైనింగ్ వేస్తే సాగదు క్లాత్. అందుకని చెప్పేసి ఈ విధంగా. ఆ తర్వాత నడుము దగ్గర కూడా కరెక్ట్ పాయింట్ వచ్చేటట్టు చూసుకోవాలి, సంఖ దగ్గర కూడా కరెక్ట్ పాయింట్ వచ్చేటట్టు చూసుకొని ఈ విధంగా అయితే అటాచ్ అనేది చేసుకోవాలి. నేను ఫస్ట్ లోపల ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేస్తున్నాను, ఆ తర్వాతనే లైనింగ్ అనేది అటాచ్ చేస్తాను అన్నట్టు. ఇక్కడ ఫాల్ కూడా తీసే తీసి తీయలేదు. ఆ ఫాల్ అంతా ఎట్లా స్టిచ్చింగ్ చేయించారంటే వాళ్ళు మన పీకో చేయించారు అన్నట్టు. ఆ పీకో చేయిస్తే చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ క్లాత్ ఏమాత్రం చినిగిన ఇబ్బంది అవుతుంది కదా, ఉండని ఏమవుతుంది కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది కదా అని చెప్పేసి అలాగే ఉంచేసాను ఈ విధంగా అన్నట్టు. సేమ్ అదే విధంగా అండి హ్యాండ్స్ చుడి హ్యాండ్స్ కాబట్టి కొంచెం చుడి దగ్గర కొంచెం టైట్గా ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా అయితే ఫిట్టింగ్ అనేది చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా నడుము లెంత్ అంటే ఇంకా మీ డ్రెస్సుని బట్టి ఎంత లెంత్ వెడల్పు వేయాలనేది మార్కింగ్ వేసేసుకొని ఆ మిడిల్ మార్కింగ్ నుంచి సైడ్ మార్కింగ్ చూసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, నేను రెండు సార్లు అంటే లోపల మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను రెండు సార్లు ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తాను. అలా అయితే మనకు ఏ మాత్రం ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత ఇంకొక కుట్టుతో నేను ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికనేసి అండ్ మనం ఏదైతే మనం క్రేప్ లైనింగ్ యూజ్ చేసామో ఆ లే క్రేప్ లైనింగ్కి మాత్రమే ఒక సపరేట్ కుట్టు అనేది వేసేస్తాను అన్న వేసేస్తాను. ఇంకా రెండింటిని కలిపి అయితే ఒక కుట్టు అయితే వేయను అన్నట్టు. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ మాత్రం దేని దానికే వేయాలి. అలా వేస్తేనే మంచి లుక్ ఉంటుంది. మీరు అంబ్రెల్లా కటింగ్ స్కర్ట్ కుట్టినా సరే, అంటే మనం లెహెంగాస్ కుట్టినా సరే, ఫ్రాక్ కుట్టినా సరే ఇలా దేని దానికే వేయండి. ఆ తర్వాత ఇట్లా ఫినిషింగ్ కుట్టు అనేది వేసేసి ఇంకా ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసాను. ఈ డ్రెస్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.
చాలా ట్రెండింగ్ ఉన్నాయి. బట్ వాళ్ళు ఆల్రెడీ చీరగా పేర్ చేసేసాము. ఇంకా మాకు బోర్ కొట్టేసింది, లాంగ్ ఫ్రాక్ you stitching చేసి అని చెప్పేసి ఇచ్చారు అన్నట్టు. ఇక్కడ చూడండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి స్క్వేర్ పెట్టేసాను, కొంచెం బ్రాడ్గా పెట్టి స్క్వేర్ పెట్టేసాను ఈ విధంగా. అండ్ అంబ్రెల్లా కట్ ఫుల్ గేరా, కలర్ అయితే హైలైట్ ఉంది అసలు, మంచి parrot green colour. And back side ఇట్లా డ్రాప్ డ్రాప్ అండ్ డోరీస్ చూసారు కదా ఈ విధంగా. అండ్ దీనికి హ్యాంగింగ్స్ కూడా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా వేసాను అన్నట్టు ఈ విధంగా. త్రీ బై ఫోర్ హ్యాండ్స్. ఇది ఓవరాల్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఎన్ని చూసారు కదా, మొత్తం ఇవన్నీ డిజైన్ చేశాను. ఇవన్నీ ఇద్దరి అన్నట్టు, ఒకరి కాదు ఇద్దరి. ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ప్యాకింగ్ చేసేద్దాం ఇప్పుడు, మీకు కూడా ఒకసారి చూపిద్దాం, ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే వీడియో తీసాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you so much, thank you for watching. Bye.